నమస్కారం అండి, నేను మీ doctor NandiRameshwarRao, founder and C E O of REALTOROXYGEN. ఈరోజు మనం ఒక ముఖ్యమైన టాపిక్లో మాట్లాడదాం. అదేంటంటే impact of elections on real estate. చాలామంది మిత్రులు నన్ను అడుగుతున్నారు, ఈ ఎలక్షన్ వల్ల రియల్ ఎస్టేట్ డిస్టర్బ్ అవుతుందా, రేట్లు తగ్గుతాయా, రేట్లు పెరుగుతాయా, కొనుక్కోవచ్చా, కొనుక్కోకూడదా, ఇన్వెస్ట్ చేయొచ్చా, ఇన్వెస్ట్ చేయకూడదా, ఇన్వెస్ట్ చేస్తే ఎంత రిటర్న్స్ వస్తాయి, ఎంత రిటర్న్స్ రావు, ఏ ఏరియాలో చేయాలి, ఏ లొకేషన్లో చేయాలి అనేవి చాలా సమస్యలు, చాలా ప్రశ్నలు మెదడులో కొట్టుమిట్టాడుతున్నాయి. అది రిక్వెస్ట్ మేరకు నేను ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ట్రిపుల్ ఆర్ఆర్ అంటే మీకు ఏం తెలుసు? Regional ring road. ఇంకో ట్రిపుల్ ఆర్ఆర్ అంటే ఏం తెలుసు మీకు? సినిమా. నేను కొత్త ట్రిపుల్ ఆర్ఆర్ రోడ్ చెప్తాను. ఏంటంటే రౌడీజం, రాజకీయం, రియల్ ఎస్టేట్. ఇది ఎందుకు చెప్తానంటే దీనికి ఏ అర్హత అక్కర్లే, ఎవరైనా చేసుకోవచ్చు, మీకు తెలిసిందే. ఇది ఎందుకు చెప్పానంటే ఈ కంటెస్ట్కి దానికంటే ఎలక్షన్కి రియల్ ఎస్టేట్కి ఒక ముప్పై నలభై సంవత్సరాల ముందు సంబంధం ఉండేది, కనెక్షన్ ఉండేది, ఇంపాక్ట్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు రేరా, డిటీసీపీ, హెచ్ఎండి వచ్చిన తర్వాత ఇంపాక్ట్ అనేది చాలా తగ్గింది. ఎందుకంటే దాన్ని రేరా అనేది real estate regulatory authority act, regulating body to the real estate. So దీనివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్కి ఇంపాక్ట్ అంటే తెలంగాణ ఒక రకమైన ఇంపాక్టు, ఏపీలో ఒక రకమైన ఇంపాక్ట్. ఇప్పుడు తెలంగాణలో మీరు చూసుకుంటే KCR గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు రియల్ ఎస్టేటు చాలా దూకుడుగా పరిగెట్టింది. అంతకుముందు సీఎంస్ కూడా చేశారు, బట్ ఈయన కాలంలో పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో పది రూపాయలు వంద రూపాయలు అయింది. అందుకనే మీరు రీజన్స్ చూసుకుంటే ఎలక్షన్లో KCR గవర్నమెంట్కి సిటీలో ఓట్లన్నీ ఆయనకే పడ్డాయి, కానీ బయటకు వెళ్తే అవుట్ సైడ్ అందరికి కాంగ్రెస్ పడింది. అంటే ఏమైందంటే ఒక హైదరాబాద్ సిటీలో ఒక పర్టికులర్ వెస్ట్ జోన్ అనే దాని మీద ఫోకస్ ఎక్కువ పెట్టారు, IT employees ఎక్కడున్నారు. సో దానివల్ల rate public happy. Out side ఎందుకు హ్యాపీ లేరు? వాళ్ళకేం గ్రోత్ కనిపించలేదు, వాళ్ళకేం ఇంక్రీజ్ అవ్వలేదు, రేట్లు ఏం పెరగలేదు. సో అది అదేవిధంగా ఏపీకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అమరావతి క్యాపిటల్ అవుతుందంటే అక్కడ అందరు ల్యాండ్స్ కొనుక్కున్నారు, ఆయన పడిపోయారు, ఈయన వచ్చారు. నెక్స్ట్ ఈయన వచ్చాక మూడు క్యాపిటల్స్ అన్నారు, వైజాగ్ అన్నారు, ఇంకా రకరకాల ప్లేస్ చెప్పారు. బట్ అయిందా అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. సో డెఫినెట్గా తెలంగాణకి ఆంధ్రాకి పోలిస్తే కనుక ఒకప్పుడు తెలంగాణలో పది ఎకరాలు కొంటే ఏపీలో ఒక ఎకరం వచ్చేది. ఇప్పుడు క్వైట్ ఆపోజిట్ అయింది. ఏపీలో పది ఎకరాలు కొంటే తెలంగాణలో ఒక ఎకరం వస్తుంది. అంటే మీకు అర్థమైంది కదా, రియల్ ఎస్టేట్ గ్రోత్ ఇక్కడ ఎంత పెరిగింది, అక్కడ ఎంత తగ్గింది. సో ఇది ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, వచ్చే సీఎం, వచ్చే లీడర్షిప్, వచ్చే గవర్నమెంట్ ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉంటుంది, చాలా అదర్ ఫ్యాక్టర్స్. నా అనుభవం ప్రకారం నేను వైజాగ్లో చదువుకుని వైజాగ్లో పెరిగాను, తర్వాత హైదరాబాద్ వచ్చి thirty five thirty three years అయింది. ఎందుకు అంటే వైజాగ్లో ఇప్పుడున్న పరిస్థితి, అంతకుముందున్న గవర్నమెంట్ పరిస్థితి, యునైటెడ్ ఏపీ ఉన్నప్పుడు పరిస్థితి చాలా మారిపోయింది. ఎందుకంటే వెనక్కి వెళ్ళిపోయింది అనుకో, పది పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందంటే మీకు పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఎవరు వస్తారు, ఏం చేస్తారు, కొత్త గవర్నమెంట్ వస్తే ఏం చేస్తుంది, పాత గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినా వాళ్ళ డబ్బులు లేవు, పది లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి. సో ఏం చేస్తారు, ఎవరు వచ్చినా డబ్బులు ఉండాలి. ఇప్పుడు తెలంగాణకు ఆరు లక్షల కోట్లు అప్పు ఉంది, But still Telangana infrastructure, Hyderabad is one of the best fastest growing city in the country. ప్రతి ఒక్కటి చూపు హైదరాబాద్ మీద. ఎందుకంటే హైదరాబాద్కు ఉన్న ఫస్ట్ రేట్లు పెరగాలంటే infrastructure, I T industries, other industries, employment, ఈ మూడు ఉంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా వచ్చాయి. ఇప్పుడు ఒక ఏరియాలో రెండు లక్షల ఎంప్లాయ్మెంట్ వస్తే పది లక్షల మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు అందులో. సో అది ఇప్పుడు ఏపీలో కొనే రేట్లన్నీ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో అమరావతి అక్కడ ఇప్పుడు సగం రేట్లకు అమ్ముకుంటున్నారు. ఎందుకు అంటే state has gone back ten fifteen years back. So impact అనేది మినిమం ఉంటుంది. ఎస్పెషల్లీ హైదరాబాద్ కన్సర్న్, తెలంగాణ కన్సిడర్డ్ అయితే కొత్త గవర్నమెంట్ తీసుకున్న పరిణామాలు ఏంటంటే there are four five changes చేశారు. ఓఆర్ఆర్ మున్సిపాలిటీ నుండి ఓఆర్ఆర్ దాకా అర్బన్ ఏరియా అన్నారు, ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ఆర్ వరకు సబర్బన్ ఏరియా అన్నారు, ట్రిపుల్ ఆర్ఆర్ నుండి తెలంగాణ బార్డర్ వరకు రూరల్ ఏరియా అన్నారు. revanthreddy గారు వచ్చిన తర్వాత అయినా అంటే నా ఏ మినిస్టర్కి ఏ సీఎం కూడా రియాల్టర్ అనుభవం లేదు, నాకు ఒక్కడికే రియాల్టర్ అనుభవం ఉంది, నాకు రియల్ ఎస్టేట్ పేటెంట్ అన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఆయనకు నాలెడ్జ్ ఉంది. పదిహేను పది పదిహేను సంవత్సరాల ముందు బేసిక్గా ఆయన రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చేశారు, రియల్టర్గా చేశారు, కోకాపేటలో విల్లాస్ కట్టారు, భూములు ట్రేడింగ్ ట్రేడింగ్ చేశారు. సో అనుభవం అనేది డెఫినెట్గా యాడ్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే తెలంగాణ వరకు ఎనభై నుండి తొంభై వేల కోట్లు income from direct and indirect resources Telangana గవర్నమెంట్కి వస్తుంది. సో రియల్ ఎస్టేట్ని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మన గొయ్యి మనం తవ్వుకున్నట్టే నాకు తెలిసినంత వరకు. ఒకప్పుడు అగ్రికల్చర్ మీద ఉండేది, తర్వాత ఫార్మా వచ్చింది, తర్వాత సాఫ్ట్వేర్ వచ్చింది, ఇప్పుడు ఇవన్నీ బీట్ చేసి రియల్ ఎస్టేట్ వచ్చింది. సో రియల్ ఎస్టేట్కి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే మనకి అన్ని వేస్ ఫోర్ వేస్ అంటే చెన్నై కానీ ముంబై కానీ తీసుకుంటే ఒక్క పక్కే పెరుగుతుంది సిటీ, మనకి నాలుగు పక్కల బేఫికర్గా ఓఆర్ఆర్ నూట అరవై ఐదు కిలోమీటర్లు, ట్రిపుల్ ఆర్ఆర్ మూడు వందల ముప్పై కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంది. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ అంతా గ్రోత్ కారిడార్ అనేది ట్రిపుల్ ఆర్ఆర్ నుండి ఓఆర్ఆర్ మధ్యలో, అంటే సబర్బన్ ఏరియా మొత్తం ఆల్రెడీ ఓఆర్ఆర్ వరకు మీకు కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి ఎయిటీ నైంటీ పర్సెంట్. డెవలప్ చేయాల్సిన ఓఆర్ఆర్ స్టార్టింగ్ దగ్గర నుండి ట్రిపుల్ ఆర్ఆర్ వరకు. అంటే దీని ఏమవుతుందంటే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే they are going to change from D T C P H M D A వచ్చేస్తుంది. డిటీసీపీ ఎప్పుడు కూడా రేట్ తక్కువ ఉంటుంది, దూరంగా ఉంటుంది. దాన్ని హెచ్ఎండిఏ పరిధి పెంచి ఆల్మోస్ట్ ట్రిపుల్ ఆర్ఆర్ వరకు హెచ్ఎండిఏ, అంటే ఇప్పుడు డిటీసీపీ ఇరవై వేలు కొనుక్కుంటే హెచ్ఎండిఏ అనేది నలభై వేలు. సో ఇక్కడ గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, బయ్యర్కి లాభం వస్తుంది, ల్యాండ్ ఓనర్కి ప్రైస్ వస్తుంది. అంటే win win situation to all the sides. అటు బిల్డర్ కానీ, ఇటు ఓనర్ కానీ, అటు బయ్యర్ కానీ, మొత్తం అటు గవర్నమెంట్ కానీ, నాలుగు కోణాల్లో కూడా మంచిగా అప్రిషియేషన్ అవుతుంది. ఏపీ వరకు వచ్చేసరికి too difficult to tell. As of now real estate is not doing well. కొన్ని ఏరియాలో జీరో. ఎప్పుడు ఒకటండి, రియల్ ఎస్టేట్ రోటీ కపడా మకాన్లో ఒక భాగం, తిండి బట్ట గూడు. సో దీంట్లో మీరు చూసుకుంటే రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడు జీరో అవ్వదండి. ఆనవాయితీ ప్రకారం ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఇంపార్టెంట్ ఏంటంటే మన సంక్రాంతి వస్తే ఎట్లయితే ఇళ్ళకి బూరెలు వండుతామో, ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు ఆనవాయితీ మూడు నెలలు ముందు మూడు నెలల తర్వాత ఇంపాక్ట్ అనేది కొద్దిగా స్లో డౌన్ కరెక్షన్ ఉంటుంది. ప్రైస్ కూడా ఏ బిల్డర్ కూడా లాస్ట్ ఎనిమిది నెలలు ఎవరూ తగ్గిలేదు, మీరు చూడండి. అందుకని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చాక, జూన్ ఫోర్త్ రిజల్ట్ వచ్చాక ఆగస్ట్ సెప్టెంబర్ నుండి రేట్లు ten to twenty percent hike అవుతాయి. అందరు బిల్డర్ రెడీ చేసి పెట్టుకున్నారు. సో ఏపీలో ఇప్పుడు పొజిషన్ నా అనుభవం ప్రకారం చెప్పడం కష్టం. As of now it is not good sign when compare to Telangana, but when compare to other places some real estate is going on, but which has to improve. మనందరూ మంచి గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ గవర్నర్స్ మంచిగా చేసి రియల్ ఎస్టేట్ అక్కడ కూడా పెరగాలి, స్టేట్ అక్కడ కూడా. ఎందుకంటే ఫారెన్ ఫండింగ్ దొరకట్లేదు, ప్రాజెక్ట్స్ రావట్లేదు, ఇండస్ట్రీస్ రావట్లేదు. There lot of difference. అవి ఎందుకు రావట్లేదు అని సపరేట్గా ఒక వీడియో చేద్దాం. ఫర్దర్ ఇంకొక విషయం కూడా నేను చెప్పాలను, చాలామంది ఫ్రెండ్స్ మన వ్యూవర్స్ కూడా అడిగింది ఏంటంటే, ఏపీలో గవర్నమెంట్ మారితే అంటే ఉన్న జగన్ గారు వస్తే ఒక విధంగా ఉంటుంది, అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఒక, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆ ఎక్స్పీరియన్స్ అనేది కనిపిస్తుంది. క్రికెట్లో ఇన్ఫార్మ్డ్ బ్యాట్స్మెన్ అంటారు, ఆయన informed political leader, forty years అనుభవం ఉంది. జగన్ గారు కొన్ని స్కీములు మంచిగా చేసినా రియల్ ఎస్టేట్కి కొద్ది అన్యాయం జరిగిందనే మాట అనుకోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే డెఫినెట్గా సీన్ దీనికంటే బెటర్ ఉండొచ్చు అనేది నా పర్సనల్ ఒపీనియన్, ఇది ఎవరిని బేస్ చేసి మాట్లాడేది కాదు. అదేవిధంగా అక్కడ చంద్రబాబు గారు వస్తే ఇక్కడ తెలంగాణ ఏమవుతుందంటే, తెలంగాణ అసలు రియల్ ఎస్టేట్ టాప్ గేర్లో ఉందండి. టాప్ గేర్ అంటే కార్ నడిపితే ఫిఫ్త్ గేర్లో ఫుల్ స్పీడ్ వెళ్తుంది. ఫుల్ స్పీడ్ నుండి ఫస్ట్ గేర్కి రావాలంటే నాలుగు స్టెప్పులు ఉన్నాయి, ఫిఫ్త్ నుండి ఫోర్, ఫోర్ నుండి థర్డ్, థర్డ్ నుండి టూ. సో తగ్గిపోవడం అనేది ఉండదు, అక్కడ కూడా మార్కెట్ పెరిగి రెండు విన్ విన్ సిచ్యువేషన్. ఇంకోటి ఏంటంటే revanthreddy గారు చంద్రబాబు నాయుడు గారు మంచి సన్నిహిత సంబంధం ఉంది, ఇద్దరు కలిపి చేసుకుంటే it is win win situation for all the both the states. ఇప్పుడు మీరు చూసుకుంటే KCR గారు బీజేపీతో కొన్ని రోజులు సంబంధాలు బాగోలేవు. మన ట్రిపుల్ ఆర్ఆర్ ఎందుకు ఆగింది? ఫండ్స్ అలొకేట్ కాలేదు, చాలా డిస్టర్బెన్స్, అట్లనే కొన్ని ఫండ్స్ రాలేదు. సో ఇది ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడైతే కాంబినేషన్ పార్టీలు పక్కన పెట్టి పార్టీల లైన్లో కాకుండా స్టేట్ డెవలప్ అవ్వాలి. ఇప్పుడు సీఎం గారు వచ్చి revanthreddy గారు వచ్చాక నాలుగైదు విజిట్లు వేసి ట్రిపుల్ ఆర్ఆర్కి ఫండ్స్ శాంక్షన్ చేసి ఉన్న ఇష్యూస్ సాల్వ్ చేసుకొని అట్లనే పదివేల కోట్లు తీసుకొని నేషనల్ హైవే స్టేటస్ అంటే ఎన్ని విజిట్లు వేశారు. మనం KCR గారు చూసుకుంటే ఫామ్ హౌస్ కేసు రిస్ట్రిక్ట్ అయ్యారని చాలామంది చెప్పారు. సో ఇది ఒకసారి ఒక లైన్లో మీరు ఇచ్చిన రెండు మూడు నిమిషాల్లో చెప్పడం కష్టం. సో డెఫినెట్గా ఏ సీఎం వచ్చిన తర్వాత ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా కనిపిస్తుంది. ఎంత కనిపిస్తుంది, ఎంత శాతం కనిపిస్తుంది అనేది టూ ఎర్లీ టు కామెంట్. మళ్ళీ దీని మీద ఒకసారి ఎలక్షన్ అయిన తర్వాత I will definitely do a one more video. ఇవన్నీ పరిణామాలు చూసుకుంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఎవరూ ఆశ్చర్యపడక్కర్లేదు, మీరు బేఫికర్గా ఉండొచ్చు. దీని మీద ఇంకా మీకు వివరణ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.